లేదు. సన్ అంటే SON అంటే కుమారుని యొక్క దినము ప్రారంభమైనది. హల్లెలూయా. ఏంటండి అది? రోజులు కాదు, ఇప్పుడు ఆదివారం కాదు, శనివారం కాదు. ఆదివారం అంటే సన్, SUN sun అని పలకాలి. సండే. సండే అంటే ఏంటి? SUN Sunday అంటాం. అంటే అది సండే, ఆదివారంతో కాదు, శనివారంతో కూడా కాదు. అది ఆదివారానికి ముగింపు పలికాడు, శనివారానికి ముగింపు పలికాడు. ఆయన ఎవరికి ప్రారంభం పలికాడంటే SON అంటే కుమారుని యొక్క దినము ప్రారంభమైనది, యుగ పురుషుడి యొక్క శకము ప్రారంభమైనది. నవ యుగ పురుషుడిగా ప్రభు అయిన యేసుక్రీస్తు కుమారుని యొక్క జీవితము ప్రారంభమైనది. హల్లెలూయా. మీరు చాలా మంది అడిగారు అనుకోండి, మీరు ఏ దినానికి ఆదివారం వల్ల శనివారం వల్ల అని అడిగారు అనుకో, మేము ఆదివారం వల్ల కాదు, మేము శనివారం వల్ల కాదు, కుమారుని యొక్క దినములోను సంబంధించిన వాళ్ళు. హల్లెలూయా. దేవుని కుమారులు కుమార్తెలు అనబడిన వారు ఎక్కడికి వస్తారంటే కుమారుని యొక్క దినంలోకి వస్తారు. మిగతా వాళ్ళు ఆదివారం శనివారం కొట్టుకుంటూ ఉంటారు, ఆదివారంతోనే శనివారంతో కొట్టుకుంటూ ఉంటారు. కానీ మత శాఖకు సంబంధించిన వ్యక్తులేమో ఆదివారంతో కొట్టుకుంటారు, శనివారంతో కొట్టుకుంటారు. కానీ ఆదివారంతోనే సంబంధం లేకుండా, ఆ యొక్క శనివారంతోనే సంబంధం లేకుండా కుమారుని యొక్క దినముల్లోనికి ప్రవేశించింది ఎవరంటే నిజమైన తిరిగి జన్మించిన క్రైస్తవులై ఉన్నారు. అందుకే హెబ్రీ పత్రికలో పౌలు గారు అన్నాడు, ఏమన్నాడంటే పూర్వకాలమందు నానా విధములుగా ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు అంత్య దినముల యందు తన కుమారుని ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు అన్నాడు. హల్లెలూయా. ఎలా మాట్లాడుతున్నాడండి? ఏ కుమారుడు ద్వారా? ప్రభు అయిన యేసు క్రీస్తు అనే కుమారుని యొక్క శకము ప్రారంభమైంది కాబట్టి, క్రీస్తు యొక్క శకము ప్రారంభమైంది కాబట్టి, ఆ శకముతోనే దేవుని కుమారులు భూమి మీద అడుగు పెట్టడం ప్రారంభించారు కాబట్టి ఇప్పుడు ఆ యొక్క యుగ సంబంధమైన యుగము ద్వారా దేవుని కుమారులు కుమార్తెలు భూమి పైన ప్రత్యక్షమవుతా ఉన్నారు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైందన్నమాట? నేను స్లోగా చిన్న సబ్జెక్ట్ చెప్పేద్దాం అనుకున్నాను, కానీ దేవుడు చాలా పెద్ద సబ్జెక్టు తీసుకెళ్ళిపోతున్నాడు. లేదు, కొంచెం జాగ్రత్తగా మీరు పట్టుకోండి. హల్లెలూయా. కొంచెం చూడండి, ఇక్కడ దేవుడు పాత నిబంధన అంతా కూడా యేసుక్రీస్తు ద్వారా ముగించాడు. ఇప్పుడు అది ఆ విశ్రాంతి దినం మనకి ఏది? ఇప్పుడు విశ్రాంతి దినం ఏది ఇప్పుడు ఏమండి? అంతే, ఖచ్చితంగా ఆదివారము కాదు, శనివారము కాదు. ఇప్పుడు విశ్రాంతి దినం ఏంటి? విశ్రాంతి దినం ఏంటి? కొంచెం జాగ్రత్త మీరు పట్టుకోవాలి. హెబ్రీ పత్రిక 4 అధ్యాయం మొదటి నుంచి చదవండి.
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించదమను వాగ్దానము ఇక నిలిచి ఉండగా మీలో ఎవడైనాను ఒకవేళ ఆ వాగ్దానము తప్పిపోయినేమో అని భయము కలిగి ఉందురు.
హల్లెలూయా. కొంచెం జాగ్రత్తగా మీరు పట్టుకోవాలి. ఏంటి ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడండి?
ఆయన యొక్క విశ్రాంతిలో
ఆయనే కొంచెం మీరు దాన్ని ఫోకస్ చేసి దాన్ని కొంచెం అర్థం చేసుకుంటూ మీరు చదవాలి.
ఆయన యొక్క
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదుమను వాగ్దానము ఇంకా నిలిచి ఉందంట, ఇంకా నిలిచి ఉందంట.
ఇంకా నిలిచి ఉన్న
అంటే ఏమంటున్నాడు ఇక్కడ? ఆయన యొక్క విశ్రాంతి ఇంకా నిలిచి ఉంది. ఇప్పుడు ఆ నిలిచి ఉన్న విశ్రాంతిలో మీలో ఎవడైనాను ఒకవేళ విశ్రాంతిలో ప్రవేశించకుండా ఆ వాగ్దానము పొందకుండా ఏమంటున్నాడండి?
తప్పిపోయినేమో.
విశ్రాంతి అనే దానిని ఇక్కడ ఏమని పిలుస్తున్నాడంటే అపోస్తలుడైన పౌలు గారు వాగ్దానము అని పిలుస్తున్నాడు. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా గమనించాలి సుమా. ఏమంటున్నాడు? విశ్రాంతిని ఏమంటున్నాడు? వాగ్దానము అంటున్నాడు. అంటే ఇప్పుడు విశ్రాంతి ఏమై ఉంది? వాగ్దానమై ఉంది. ఇప్పుడు ఆ వాగ్దానంలో, ఆ విశ్రాంతిలో ఎవరైనా పొందకుండా తప్పిపోతారేమో అని భయము కలిగి ఉండాలంట. మనిషికి ఏ భయం ఉండాలండి? క్రైస్తవుడికి ఏ భయం ఉండాలి? మా ఇల్లు పోతుందేమో, మా డబ్బు పోతుందేమో, మా బంగారం పోతుందేమో, నా ఆరోగ్యం పోతుందేమో, నా స్థితిగతులు పోతాయేమో అని మనిషికి ఏదో భయం వెంటాడుతుంది. అన్ని భయాలే, ఏదేదో జరిగిపోతుంది, ఏదేదో జరిగిపోతుంది, అన్ని భయాలు వెంటాడుతూ ఉంటాయి. కానీ అసలు మనిషికి ఉండవలసిన భయం ఏంటంటే దేవుని యొక్క వాగ్దానాన్ని నేను తప్పిపోతానేమో అని భయపడాలట. ఏంటా వాగ్దానం అంటే అదే నీ యొక్క విశ్రాంతి. ఏంటన్నది? ఏంట విశ్రాంతి? అక్కడ చదవండి.
వారికి ప్రకటింపబడినట్లు
వారికి ప్రకటింపబడినట్లు మనకును, ఎవరికి ప్రకటింపబడినట్లు?
మనకును సువార్త ప్రకటింపబడెను.
వారికి ప్రకటింపబడినట్లు మనకు కూడా ప్రకటించబడిందంట. వారికంటే ఎవరికి? యూదులకి, ఇజ్రాయెల్ దేశానికి దేవుడు శిష్యులు పంపించి, దేవుడు కూడా 3.5 సంవత్సరాల పాటు సువార్త చేశాడు. తర్వాత శిష్యులు వచ్చి కొన్ని సంవత్సరాలు సువార్త చేశారు. అపోస్తలుడైన పౌలు గారు వెళ్ళి సువార్త చేశాడు. సువార్త చేస్తుంటే ఈయన రాళ్ళు పెట్టి కొట్టడం, యేసుక్రీస్తుని ఎలాగైతే చంపాలనుకున్నారో ఆయన కూడా అలా చంపేయాలనుకున్నారు. అప్పుడు పౌలు గారు అన్నాడు, మీరు యేసుక్రీస్తుని చంపినట్లుగా నన్ను కూడా చంపాలని చూస్తున్నారు, అలాగే అందుకోసమే సువార్త మీరు త్రోసేశారు కాబట్టి మీ యొక్క రక్తాపరాధం మీ పిల్లల మీద ఉండనిచ్చినట్లు నన్ను దేవుడు అన్యజనులకు సువార్త ప్రకటించడానికి పంపేస్తున్నాడు నన్ను. ఇంకా మీకు సువార్త వినపడదు, మీ యొక్క పాపాలకి మీ రక్తాపరాధాలకి మీరే పాత్రులు, నేను పాత్రుని కాదన్నాడు. హల్లెలూయా. అయితే ఇక్కడ వారికి ప్రకటించినట్లు అంటే ఇజ్రాయేల్కి ప్రకటించబడినట్లు మనకు కూడా సువార్త ప్రకటించబడి, మనకెవరు వచ్చారండి? మనకి సువార్త ఎవరు ప్రకటించారు? శిష్యులు ప్రకటించారు. తోమా ఇండియాకి వచ్చాడు. అపోస్తులు బోధ పట్టుకుని తోమా ఇండియాకి వచ్చాడు. సువార్త ప్రకటించబడింది. తర్వాత
వారు వినిన వారితో విశ్వాసము గల
వారు వినిన వారితో విశ్వాసము గలవారై కలిగి ఉండలేదు కనుక విన్న వాక్యము
విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమాయెను.
ఎవరికి? వారికి అంటున్నాడు, ఇజ్రాయేల్కి. వారికి మొత్తం ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారండి? ఏదెను తోట నుంచి మొదలుకొని స్టిల్ now ఇప్పటి వరకు కూడా వాళ్ళ సువార్త వింటూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, ధర్మశాస్త్రం చదువుతూనే ఉన్నారు, బైబిల్ గ్రంథాన్ని చదువుతూనే ఉన్నారు, వారు వింటూనే ఉన్నారు. వారి రబ్బీలు, వారి బోధకులు, వారి ధర్మశాస్త్ర ఉపదేశకులు, ధర్మశాస్త్రం యొక్క పండితులు, వారి యొక్క ప్రవక్తలు, వారి యొక్క జ్ఞానులు, ఏమండి వాళ్ళందరికీ బోధిస్తూనే ఉన్నారు. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలు, హేరోదీలు వారికి వాక్యాన్ని బోధిస్తూనే ఉన్నారు. స్టిల్ now ఇప్పటి వరకు కూడా వారికి బోధిస్తూనే ఉన్నారు. హల్లెలూయా. కానీ ఇక్కడ పౌలు గారు ఏం మాట్లాడుతున్నాడంటే, వారికి ఎన్ని వాక్యాలు విన్నా కానీ వారికి అది ఏమైపోయిందంట? నిష్ప్రయోజనం అయిపోయిందంట. అయ్యో, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అండి. చాలామంది వాక్యం వింటారు కానీ ఈ చెవితో వింటారు, ఈ చెవితో వదిలేస్తారు. వారికి అది నిష్ప్రయోజనం, వారికి ఉపయోగం లేదు. వాళ్ళు పుట్టిన కానీ చచ్చి వరకు వింటూ ఉంటారు కానీ వారికి ఏ మాత్రం కూడా వారి జీవితాల్లో అది ఫలించదు. వారికి అది నిష్ప్రయోజనం. ఎందుకు నిష్ప్రయోజనమైంది చెప్తున్నట్టు చూడండి అక్కడ పౌలు గారు. చదవండి.
కాగా పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయి ఉన్నను.
కాగా సంపూర్తి అయి ఉన్నను ఈ విశ్రాంతిని గూర్చి నేను కోపముతో ప్రమాణం చేసినట్టు
ఈ విశ్రాంతి కోపముతో వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు.
నా విశ్రాంతిలో ప్రవేశింపరు. దేవుడంట ఇజ్రాయేల్ ప్రజలతో కోపంతో ప్రమాణం చేశాడట. వాళ్ళని ఎందుకు తీసుకొచ్చాడండి? ఐగుప్తు నుంచి విడిపించింది ఎందుకు? విశ్రాంతిలోకి తీసుకెళ్ళడానికి, అసలైన విశ్రాంతిని వారికి ఇవ్వడానికి. ఏమండి, వారికి మన్నానిచ్చింది ఎందుకో తెలుసా? విశ్రాంతిలోకి వారికి వెళ్ళడానికి. వారికి ఎర్ర సముద్రాన్ని చీల్చి అందులో నడిపించింది ఎందుకో తెలుసా? విశ్రాంతిలోకి తీసుకెళ్ళడానికి. వారికి ఆకాశం తెరిచి ఆహారముగా పూరేలు ఇచ్చింది ఎందుకో తెలుసా? విశ్రాంతిలోకి తీసుకెళ్ళడానికి. హల్లెలూయా. వారికి బండను బద్దలు కొట్టి ఆ నీళ్లు ప్రవాహంలో వచ్చేలాగా ఎందుకు చేశాడో తెలుసా? విశ్రాంతిలోకి తీసుకెళ్ళడానికి. హల్లెలూయా. వారికి అన్ని సదుపాయాలు చేస్తూ, వారికి చెప్పులు అరిగిపోకుండా, వారికి ఒంటి మీద బట్ట మాయకుండా, వారికి ఆహారం ఇచ్చి, వారికి వస్త్రాలు ఇచ్చి, వారికి ఆరోగ్యం ఇచ్చి, వారిని నడిపించడానికి ఒక ప్రవర్తన ఇచ్చి, వారికి ఆరోగ్యం ఇచ్చి, వారికి జీవజల నదులు ఇచ్చి, వారికి అద్భుతముగా ఆ యొక్క అరణ్యము గుండా వారిని నడిపిస్తూ ఉంటే, వాళ్ళు చేసే ప్రవర్తన, వాళ్ళు చేసే వేషధారణ, వారు ఆలోచించే ఆలోచన, వారి యొక్క తాత్పర్యం అంతా ఎలా ఉందో ఇక్కడ మనం ఒక్కసారి బైబిల్ చదివితే చాలా క్లియర్గా మనకు ఒక పిక్చర్ వస్తూ ఉంది. ఇక్కడ కొంచెం అర్థం చేసుకోండి. 3వ అధ్యాయం స్టార్టింగ్ చదవండి.
కాగా జగతికి పునాది వేయబడిన
మూడో అధ్యాయం స్టార్టింగ్ నుంచి అండి, మూడో అధ్యాయం స్టార్టింగ్ నుంచి చదవండి.
ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన బ్రతుకు స్నేహితులారా, మనం ఒప్పుకొనిన దానికి
మనము ఒప్పుకొనిన దానిని అపోస్తులుడును ప్రధాన యాజకుడనైన యేసు మీద లక్ష్యముంచుడి.
అపోస్తలుడను ప్రధాన యాజకుడు
ఎవరి మీద లక్ష్యముంచాలండి? మనం ఒప్పుకొనిన అపోస్తులుడును అంటే యేసుక్రీస్తు ఓన్లీ ప్రధాన యాజకుడే కాదు, ఆయన ఫస్ట్ అపోస్తులుడై ఉన్నాడు. హల్లెలూయా. అపోస్తులుడు అంటే 12 మందే కాదండి, యేసుక్రీస్తు కూడా అపోస్తులుడై ఉన్నాడు. ఆ యేసుక్రీస్తు ఎవరండి? ఆయన అపోస్తులుడు కనుకే అపోస్తులు తయారు చేశాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ఎవరండి? ఎస్, అపోస్తులుడై ఉన్నాడు ఆయన. ఇప్పుడు అపోస్తులుడు ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి.
దేవుని ఇల్లంతటిలో
దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను.
మోషే నమ్మకం ఈయన కూడా నియమించిన వానికి నమ్మకం.
ఎవరు నియమించారు? తండ్రి అయిన దేవుడు నియమించాడు. మోషేను నియమించిన దేవుడే, తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తును కూడా నియమించాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆయన ప్రధాన యాజకుడిగా ఉన్నాడు, అపోస్తులుడిగా ఉన్నాడు. అలా నియమించినది దేవుడైన యెహోవాయే, తండ్రి అయిన దేవుడే నియమించాడు. ఇప్పుడు ఆయన ఎలా నియమించిన నియమానికి బదులు ఖచ్చితంగా నమ్మకముగా ఆయన నిలబడ్డాడు.
ప్రతి ఇల్లును ఎవడైనా
ప్రతి ఇల్లును ఎవడైనను ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే.
సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టిన
ఇంటికంటే దానిని కట్టిన వాడెక్కువ ఘనత పొందినట్లు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను.
ఈయన మోషే కంటే ఎంచబడెను. ముందు చెప్పబో
ముందు చెప్పబోవు సంగతులకు సాక్షార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను.
సాక్షార్థముగా మోషే పరిచారకుడై దేవుని ఇల్లంతటి అయితే క్రీస్తు కుమారుడు ఆయన ఇంటి మీద
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ధైర్యముగా
మోషే ఏమో ఇల్లంతటిలో లోపల ఉన్నాడు మోషే, కానీ యేసుక్రీస్తు కుమారుడు గనక ఆయన ఇంటి మీదే ఉన్నాడు. హల్లెలూయా. ఇవన్నీ మీకు తర్వాత వివరిస్తాను ఒక్కొక్కటిగా. కొంచెం మీరు చదువుకుంటూ ఉంటే మీకు నా యొక్క యాటిట్యూడ్, నా యొక్క భావం మీరు అర్థం చేసుకుంటారని కొన్ని వాక్య భావాలు నేను చదివిస్తున్నాను.
ధైర్యముగా నిరీక్షణ వలన ఉత్సాహమును
ధైర్యముగా నిరీక్షణ వలనను ఉత్సాహమును తుదమట్టుకు సిద్ధముగా చేపట్టిన ఎడల మనమే మనమే అదనమాట.
మనమే ఆయన ఇల్లు, ఆయన ఇల్లు, ఆయన ఇల్లు.
మనమే ఆయన ఇల్లు. ఆ ఇంటి మీద ఉన్నాడు ఆయన. ఎలా ఉన్నాడు ఇంటి మీద? పౌలు గారు రాస్తున్నాడు ఎఫెసీ పత్రికలో ఏమన్నాడంటే, సంఘం అనే శరీరానికి ఆయన శిరస్సుగా ఉన్నాడు.
ఇల్లు అంటే ఏది? ఈ శరీరమే ఇల్లు అయి ఉంది. అంటే ఈ శరీరమే ఇల్లు. భార్యకు భర్త ఎలాగైతే శిరస్సు అయి ఉన్నాడో, ఈ శరీరం అనే సంఘం అనే శరీరానికి, లాస్ట్ వీక్లో చెప్పాను నేను, సంఘం అనే శరీరానికి ఏమై ఉన్నాడు ప్రభు యేసుక్రీస్తు? శిరస్సు అయి ఉన్నాడు. అంటే ఇంటి మీద ఉన్నాడు. అంటే ఇంటి మీద ఒక శిరస్సుగా ఉన్నాడు. అంటే ఇల్లంతటికి శిరస్సు ఎవరు? ప్రభు అయినా యేసుక్రీస్తు అయిన. మోషే అయితే ఇంటి లోపల ఉన్నాడు. అంటే శరీరంలో ఒక భాగముగా ఉన్నాడు, ఒక అవయముగా ఉన్నాడు. పౌలు గారు చెప్పాడు కదా, మీ శరీరంలో మీరు అందరూ ఏమై ఉన్నారు? అవయవములై ఉన్నారు అన్నాడు. హల్లెలూయా. మనమందరం కూడా శరీరంలో ఈ పిల్లీలు ఎలా ఉందో, బటనలు ఎలా ఉందో, ఈ యొక్క ఫింగర్ వేలు ఎలా ఉందో, ఈ యొక్క శరీరంలో కాలేయం ఎలా ఉందో, ఊపిరితిత్తులు ఎలా ఉన్నాయో, గుండె ఎలా ఉందో, ఇవన్నీ అవయవాలు ఒక్కొక్కటి ఒక్కొక్క పార్ట్. అంటే గుండె చేయాల్సిన పని గుండె చేస్తుంది, కాలేయం చేయవలసిన పని కాలేయం చేస్తుంది, ఊపిరితిత్తులు చేయవలసిన పని ఊపిరితిత్తులు చేస్తాయి, చేతులు చేయవలసిన పని చేతులు చేస్తాయి, ఏళ్ళు చేయవలసిన పని ఏళ్ళు చేస్తాయి. ఏది ఉండి స్థానంలో చేస్తుంది. ఈ బొటనీళ్ళు వెళ్ళి గుండె చేయాల్సిన పని చేయమంటే చేయదు. హల్లెలూయా. గుండెల్లి ఊపిరితిత్తులు చేయవలసిన పని చేయమంటే చేయదు. దేని పని దాందే. మోషే చేయాల్సిన పని మోషే చేస్తాడు, ఏలియా చేయాల్సిన పని ఏలియా చేస్తాడు, అబ్రహాం చేయాల్సిన పని అబ్రహాం చేస్తాడు, ఎలీషా చేయవలసిన పని ఎలీషా చేస్తాడు. వీళ్ళందరూ కూడా శరీరంలో భాగాలై ఉన్నారు, శరీరంలో అవయవములై ఉన్నారు. హల్లెలూయా. అయితే ఈ శరీరం అంతటికి శిరస్సు ఎవరు? యేసుక్రీస్తు అయి ఉన్నాడు. హల్లెలూయా. ఓకే రైట్, చదవండి.
మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు, నేడు మీరాయన
మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు, నేడు మీరాయన శబ్దము వినిన ఎడల
అరణ్యంలో శోధన
అరణ్యంలో శోధన దినము కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను ఏమాన్.
మీ హృదయం కఠినపరచుకుడి.
అంటే దేవుడు ఏమై ఉన్నాడంటే ఇప్పుడు వరకు మనం చెప్పుకున్న ప్రభువైన యేసుక్రీస్తు ఏమై ఉన్నాడు? శిరస్సు అయి ఉన్నాడు. మాట ఎక్కడి నుంచి వస్తుంది? శిరస్సులో నుంచి వస్తుంది. శిరస్సులోనే నోరు ఉంది, శిరస్సులోనే నోరు భాగం. అంటే సంఘములో పాస్టరు సంఘానికి శిరస్సు. హల్లెలూయా. ఇంట్లో భర్త భార్యకు శిరస్సు అయితే సంఘములో పాస్టరు సంఘానికి శిరస్సు. అంటే దేవుడు ఏమై ఉన్నాడు? సంఘములో పాస్టర్ శిరస్సు గనక పాస్టర్లో నుంచి వచ్చిన వాక్యము, శిరస్సు నోటిలో నుంచి వస్తున్న వాక్యము, ఆ యొక్క స్వరము ఎప్పుడైతే నువ్వు విని కఠినపరచుకోకుండా, హల్లెలూయా, దేవుని నామం మహిమ కలుగును గాక, నీ హృదయాలను కఠినపరచుకోకుండా దేవుని యొక్క శబ్దమును, స్వరమును మీరు జాగ్రత్తగా గమనిస్తే, అంగీకరిస్తే, దాన్ని చేర్చుకుంటే అప్పుడు మీరు ఏమవుతారండి? దీవించబడతారు. హల్లెలూయా. ఇప్పుడు దేవుని స్వరం ఎక్కడుందంటే ఇజ్రాయేల్ అందరికీ శిరస్సు ఎవరంటే మోషే ఉన్నాడు. కొంచెం మీరు జాగ్రత్తగా గమనించాలి సుమా. ఇప్పుడు ఇజ్రాయేల్ శిరస్సు ఎవరు? ప్రభు అని యేసుక్రీస్తు. ఎలా ఉన్నాడు యేసుక్రీస్తు అక్కడ? మోషే రూపంలో ఉన్నాడు.
మోషే తలలో నుంచి మాట్లాడుతున్నాడు. మోషే నోటిలో నుంచి దేవుని స్వరం వస్తా ఉంది. మోషే నోటిలో నుంచి దేవుని స్వరం వస్తా ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసండి? ఆ స్వరం విని అరణ్యంలో ఆ శోధన దినమందు దేవుడికి కోపం పుట్టించినప్పుడు వల్లే మీ హృదయములను కఠినపరచుకుడి, 40 సంవత్సరములు నా కార్యములను చూసి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించిరి.
మీ హృదయమును పితరులను నన్ను శోధించి కావున నేను ఆ తరము వలన విసిగి వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలో తప్పిపోవచ్చున్నారు, నా మార్గములను తెలుసుకొనలేదు.
కావున తప్పిపోతున్నారు, తెలుసుకొనలేదు.
కనుక నేను కోపముతో ప్రమాణము చేసినట్లు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని చెప్పి.
అందుకు చెప్పాడు.
సహోదరుల
ఆమేన్, హల్లెలూయా. ఏంటండి అది? ఇప్పుడు ఆయన ఎందుకు కోపంతో ప్రమాణం చేశాడంటే, దేవుడు నిన్ను పిలుస్తాడండి, జాగ్రత్తగా మాట్లాడతాడు, నీకు చెప్పాల్సిన విషయాలన్నీ చెప్తాడండి. నువ్వు చెప్పాల్సిన విషయాలన్నీ దేవుడు దేవుని యొక్క సేవకుని ద్వారా మాట్లాడతాడు, విషయాలన్నీ నీకు తెలియజేస్తాడు. హల్లెలూయా. నువ్వు దాన్ని అంగీకరించకుండా దాన్ని పెడచెవిని పెట్టి ఇష్టానుసారంగా నువ్వు చేసేసావు అనుకోండి. ఇదిగో ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు ఏం చేశారంటే, దేవుడు చెప్పిన ప్రతి మాటను కూడా వాళ్ళు ఏం చేశారండి, త్రోసివేసేసి 40 సంవత్సరాలంట దేవుని శోధించారట. 40 సంవత్సరాలు దేవుణ్ణి శోధించి విసిగించి వాళ్ళ హృదయాలోచనలో ఎప్పుడు కూడా తప్పిపోతూ దేవుని వాక్యాన్ని ఎంత మాత్రం కూడా పట్టించుకోకుండా వారు జీవించారట. హల్లెలూయా. మోషే మాట్లాడుతుంటే, మోషే నియామక కాలములు పెడతా ఉంటే, మోషే వారికి చట్టాలు ఇస్తా ఉంటే, మోషే వారికి జీవాన్ని కలిగించే మాటలు వెల్లడి చేస్తూ ఉంటే, మోషే దేవుని వాక్యాన్ని తీసుకొచ్చి వారికి చెప్తా ఉంటే, ఆ నియామక కాలంలో వారు పట్టించుకోలేదు, ఆ నియామక కాలంలో వారు చెయ్యలేదు, వారు భక్తితో ఆత్మలో వారు లీనమై వారు పట్టించుకోనలేదు, వారు చేర్చుకోనలేదు. దేవుని వాక్యాన్ని సేదరించి వారు వారి మనసులు బట్టి, ఎంత చెప్పాను చూసారా, అబ్రహాము అర్పించాడు ఆత్మని. ఆ ఆత్మను వాళ్ళు అర్పించకుండా వాళ్ళ సొంత మనసు చేత వారు నడిపించబడడానికి వారు ఇష్టపడ్డారట. హల్లెలూయా. నువ్వు మనసు చేత నడిపించబడుతున్నావా, దేవుని యొక్క వాక్యం చేత నడిపించబడుతున్నావా? దేవుని వాక్యం ఏమై ఉన్నదంటే, దేవుని యొక్క సేవకుడై ఉన్నాడు. దేవుని యొక్క సేవకుడే దేవుని యొక్క వాక్యమై ఉన్నాడు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని పక్కనెట్టి, దేవుని యొక్క సేవకుని పక్కనెట్టేసి, దేవుని సేవకుడి మీదే సనగడానికి, దేవుని యొక్క సేవకుడి మీదే నువ్వు రకరకాలుగా ఆలోచించడానికి ప్రయత్నించావంటే, దేవుడు చేసే ప్రమాణం ఏంటంటే కోపముతో ప్రమాణం చేస్తున్నాడు. హల్లెలూయా. చదవండి, చదవండి.
సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోయినట్టి
సహోదరులారా, జీవము గల దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి.
విశ్వాసము లేని ఒకవేళ నేడు మీరాయన
దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయం, వాక్యము విడిచిపోయి వాక్యమును బట్టి నడవకుండా, వాక్యమును బట్టి ఆలోచించకుండా, వాక్యమును బట్టి నిర్ణయాలు తీసుకోకుండా వారి ఇష్టానుసారంగా వెళ్ళిపోవడానికి విశ్వాసము లేని దుష్ట హృదయము మీ హృదయంలో ఉన్నదేమో ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోండి. నేడు మీరాయన శబ్దము విని ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకూడని అని చెప్పిన కనుక పాపం వలన కలుగు భ్రమచేత మీలో ఎవడను కఠినపరచుకున్నట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి.
మీరాయన కోపము పుట్టించిన మీ హృదయములు ఆయన పాపము మీలో నేడు ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము
అంతంత మట్టుకు గట్టిగా చేపట్టుని ఎడలనే క్రీస్తులో పాలివారమైందుము. విని కోపము పుట్టించిన వారెవరు? మోషే చేత నడిపించబడి ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వారే కదా. ఎవరండి? ఎవరికి కోపం పుట్టించారు దేవుడికి? ఎవరైతే ఐగుప్తులో నుంచి మోషే విడిపించుకుని తీసుకొచ్చాడో చివరికి వాళ్ళే మోషే మీద తిరగబడ్డారు.
ఎవరి మీద 40 ఏళ్ళు ఆయన కోప
ఎవరి మీద 40 ఏండ్లు ఆయన కోపగించాను?
పాపము చేసిన
పాపము చేసిన వారి మీదే కదా.
వారి వ్యర్థములు
వారి శవములు
అరణ్యములో రాలిపోయాను.
ఏంటండి? శవాలంటే కింద పుట్టినట్లు ఏం పెట్టాడు చూడండి అక్కడ, అవయవాలు. అవయవాలంటే ఇందాక చెప్పాను మీకు, క్రీస్తులో మనం ఏమై ఉన్నాం? అవయవములై ఉన్నాం. అంటే శవాలంటే ఎవరిలో ఒక్కొక్క అవయవం. వీళ్ళు ఏం చేశారు? అక్కడ అరణ్యంలో శవాలై రాలిపోయారట. మన్నా తిన్నారు, బండలో నుంచి వచ్చి నీళ్లు తాగారు, ఎర్ర సముద్రం చీలిపోతే చక్కగా నడిచి వెళ్ళిపోయారు, ఆకాశం నుంచి పూరీలు పడితే తిన్నారు, చక్కగా దేవుని కార్యాలు చూసిన వాళ్ళు దేవదూతలు మన్నా తీసుకొచ్చి ఇస్తే మా యొక్క మన్నా చక్కగా తిన్నారు. ఆశీర్వదించబడిన ప్రజలు, ప్రవర్తన కలిగిన ప్రజలు, ఆ ప్రవర్తన వెంబడించిన ప్రజలు, దేవుని కార్యాలను కల్లారా చూసిన ప్రజలు, మరణ దూత వచ్చి ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్న ఆ యొక్క తొలుచూరు పిల్లలందరినీ చంపేస్తుంటే కల్లారా చూసిన ప్రజలు, వీళ్ళు దేవుని కోపమును పుట్టించి అరణ్యంలో శవాలై రాలిపోయారండి. ఎందుకు? వారి యొక్క శిరస్సును అవమానపరిచారు వాళ్ళు, వారి యొక్క శిరస్సును గౌరవపరిచారు వాళ్ళు, వారి యొక్క శిరస్సును వాళ్ళు రకరకాలుగా సనిగి వారి వాక్యమును వెంబడించకుండా, దేవుడు వచ్చే వినిపించే స్వరాన్ని ఆలకించకుండా, గౌరవం లేకుండా వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించిన ప్రవర్తన బట్టి అరణ్యంలో శవాలైపోయారండి.
తన విశ్రాంతిలో ప్రవేశింపని
తన విశ్రాంతిలో ప్రవేశింపని ఎవరిని గూర్చి ప్రమాణం చేసెను?
ఏ వంతిని అదే
అవిధేయులైన వారిని గూర్చియే కదా.
అవిశ్వాసం
కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని.
వారు ప్రవేశించి
ఎవరికైతే విశ్వాసం ఉంటుందో, ఎవరైతే వాక్యాన్ని నమ్మరో, ఎవరైతే దేవుడు పంపించిన సేవకుని నమ్మరో, ఎవరైతే శిరసు నాయకత్వాన్ని వెంబడించరో, ఎవరైతే దేవుడు పంపించిన సేవకుని గుర్తించలేకుండా సణుగుతున్నారో వారు దేవుడిచ్చే అస్సలైన విశ్రాంతిలోనికి ఎంత మాత్రము కూడా ప్రవేశించలేరని దేవుడు ప్రమాణం చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఎంత ప్రేమిస్తాడో అంత కఠినమైన శిక్ష కూడా ఇస్తాడండి. దేవుడు ఎంత కరుణిస్తాడో, ఎంత కృపణిస్తాడో, ఎంత ప్రేమిస్తాడో అంత భయంకరంగా దండన కూడా ఇస్తాడు. ఎంత ప్రేమిస్తాడో, ఎంత కఠినమైన ఆ పరిస్థితులు గుండా మనల్ని ప్రేమించుకుని తీసుకెళ్తాడో అంతే భయంకరమైన కఠినంగా మనల్ని శిక్షించి చంపేస్తాడు కూడా. హల్లెలూయా. చూడండి, వీళ్ళు ఇజ్రాయేల్ ప్రజలు ఎంత ఇసికించారు, ఎంత భయంకరంగా వేధించారు. ఏంటి వాక్యం నమ్మిన ప్రజలండి, క్రైస్తవులండి, దేవుని నమ్మిన ప్రజలండి, దేవుని నమ్మిన వెంబడించిన కార్యాలు చూసిన ప్రజలండి. ఫిలిస్తీన్ దేశస్తులు కాదు వీళ్ళు, ఐగుప్తు దేశస్తులు కాదిల్లు, అమోనియా దేశస్తులు కాదిల్లు, యెబూసీలు కాదిల్లు, కానానీయులు కాదిల్లు, అన్యజనులు కాదిల్లు. వీళ్ళు దేవుణ్ణి వెంబడించిన ప్రజలు, దేవుని కార్యాలు చూసిన ప్రజలు. అద్భుత కార్యాలంటే తెలుసు, స్వస్థత అంటే తెలుసు, వాక్యం అంటే తెలుసు. ఎర్ర సముద్రం చీరిపోతే నడిచి వెళ్ళిపోయిన ప్రజలు, ప్రవర్తన కలిగిన ప్రజలు, బైబిల్ కలిగిన ప్రజలు, మోషేని నమ్మిన ప్రజలు, వారు శవాలైపోయారంటే ఈ రోజు వాగ్దానం పొందుకోలేకుండా, దేవుని వాగ్దానం చూడకుండా, దేవుని యొక్క వాగ్దానంలో ప్రవేశించకుండా ఈరోజు మనల్ని ఈ రకరకాలుగా దారి తొలగిస్తూ, భయంకరంగా దేవుడి మీద సనుగుతూ, దేవుని యొక్క శిరస్సు నాయకత్వాన్ని వెంబడించకుండా, దేవుని యొక్క శిరస్సును చూడకుండా ఈరోజు రకరకాలుగా అవిశ్వాసం చేత అవిశ్వాసమైన కార్యాలతో మనం లీనమై నడుస్తున్నామంటే దేవుడు ఏ విధంగా ఊరుకుంటాడు? ఏ విధంగా ఊరుకుంటాడండి? ఏంటి ఆ వాగ్దానం? ఏంటి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటి అసలు? దేవుడు ఆ విశ్రాంతి ఏంటి? ఇంకా విశ్రాంతి నిలిచే ఉందన్నాడు. అందుకే యేసుక్రీస్తు మత్తయి సువార్త ఆ యొక్క 21 అధ్యాయంలో పిలుస్తూ ఉన్నాడు. ఏమని పిలుస్తున్నాడంటే, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానన్నాడు. హల్లెలూయా. ఇజ్రాయేల్ ప్రజలు శనివారం శనివారం విశ్రాంతి చేశారు, శనివారం శనివారం సబ్బాతు చేశారు. 400 సంవత్సరాల నుంచి విశ్రాంతి దినం చేస్తూనే ఉన్నారు. కానీ దేవుడు ప్రమాణం చేశాడు, అసలైన విశ్రాంతులు వీళ్ళు ప్రవేశింపనే. అంటే ఏ విశ్రాంతి చేశారు వీళ్ళు? భౌతికమైన విశ్రాంతి చేశారు, కానీ ఆత్మ సంబంధమైన అసలైన విశ్రాంతిలోనికి వీళ్ళు ప్రవేశించలేదు. హల్లెలూయా. అందుకే యేసుక్రీస్తు వచ్చి పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తా ఉంటాను అన్నాడు. ఏంటి ఆ విశ్రాంతి? ఇది చదివి నేను ముగిస్తాను, వచ్చే వారం కంటిన్యూ చేస్తాను. అపోస్తుల కార్యాలు 2 అధ్యాయం 38వ వచనం.
పేతురు మీరు మారు మనసు పొంది
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము.
పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు.
చూడండి, ఇక్కడ మూడు కార్యాలు ఇక్కడ కనపడుతున్నాయి. ఒకటి మారు మనసు, రెండు యేసుక్రీస్తు నామములో బాప్తిస్మము, మూడు పరిశుద్ధాత్మ ఉన్నది. ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మ ఏమంటున్నాడు దేవుడు? 30 వచనం 39 వచనంలో ఈ వాగ్దానము, ఏ వాగ్దానం అండి?
ఈ వాగ్దానము
ఈ వాగ్దానము, ఏ వాగ్దానము? ఏ వాగ్దానము? దేన్ని వాగ్దానం అంటున్నాడు ఆయన? ఒక్కసారి మనము పైకి చదవండి ఒకసారి. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరము పొందుతురు.
పాపక్షమాపణ ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము అప్పుడు మీరు పరిశుద్ధాత్మ ఈ వాగ్దానం
ఈ వాగ్దానము, ఏ వాగ్దానము? ఎస్, పరిశుద్ధాత్మ అనే వాగ్దానమై ఉన్నది. ఇందాక పౌలు గారు అక్కడ కొరింథీ పత్రికలో ఏం చెప్తున్నాడు? హెబ్రీ పత్రికలో వాగ్దానం, ఏ వాగ్దానం అన్నాడు ఆయన? విశ్రాంతిని వాగ్దానం అన్నాడు. ఆ వాగ్దానంలో మీరు ప్రవేశింపరేమోనని భయపడమన్నాడు. హల్లెలూయా. ఏమన్నాడండి? ఎవడైనా ఈ వాగ్దానంలో ప్రవేశించకుండా ఉంటాడేమో అని భయపడమన్నాడు. అంటే ఇక్కడ పేతురు గారు చెప్తున్నాడు, ఆ వాగ్దానం ఏమిటంటే పరిశుద్ధాత్మ. హల్లెలూయా. అంటే ఇజ్రాయేల్ ప్రజలు దేనిలోకి వెళ్ళలేదండి? భౌతిక సంబంధమైన పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వెళ్ళారు. కానీ పరిశుద్ధాత్మ అనే వాగ్దాన దేశంలోనికి వారు పిల్లలు. దేవుడు కోపంతో ప్రమాణం చేశాడట, మీరు భౌతికమైన దేశాన్ని స్వాధీనపరచుకుంటారేమో కానీ ఆత్మ సంబంధమైన నా పరిశుద్ధాత్మ యొక్క రాజ్యంలోనికి, నా పరిశుద్ధాత్మ యొక్క దేశంలోనికి మిమ్మల్ని నేను ప్రవేశింపనివ్వను. హల్లెలూయా. ఇప్పుడు ఆ పరిశుద్ధాత్మ యొక్క రాజ్యంలోనికి, ఆ పరిశుద్ధాత్మ యొక్క దేశంలోనికి నీవు ప్రవేశించడానికి దేవుడు మారు మనసు, పాప క్షమాపణ నిమిత్తం ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిస్మము, తరువాత పరిశుద్ధాత్మ అనే మూడు కార్యాలు ఏర్పాటు చేశాడు. మారు మనసు అనగా ఇందాక నేను చెప్పాను మీకు, దూడ అబ్రహాం అర్పించాడు. అందుకే అబ్రహాం ఆ మూడు అర్పించి పునాదులు గల పట్టణం కోసం ఎదురు చూశాడు. ఏంటి ఆ పునాదులు గల పట్టణం? పరిశుద్ధాత్మ అయినది. పరిశుద్ధాత్మ ఏ పునాదులు గల పట్టణం అయినది. ఇప్పుడు ఆ పరిశుద్ధాత్మ పునాదులు గల పట్టణం కోసమే ఆ దేశంలోకి వెళ్ళి పునాదులు గల పట్టణం కోసం ఎదురు చూశాడు. హల్లెలూయా. ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు పునాదులు గల పట్టణం కోసం ఎదురు చూస్తావంటే నువ్వు దూడ నర్పించాలి, నువ్వు మేక నర్పించాలి, నువ్వు పొత్తు నర్పించాలి, అప్పుడు పావురని పొందుకుంటావు. హల్లెలూయా. అదే పేతురు వచ్చి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అదే పేతురు ఇక్కడికి వచ్చి ఏం చెప్తున్నాడు? అబ్రహాము తీసుకున్న ఆ ఫార్ములానే అబ్రహాము తీసుకున్న మనసు పొంది ఏం చెప్తున్నాడండి? మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందుకొని,
నామమున బాప్తిస్మము పొందుడి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు.
అంటే మూడు కార్యాలు ఇక్కడ జరగాలి. ఒకటి మారు మనసు. మారు మనసు వచ్చిన తర్వాత పాపక్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామములో బాప్తిజమము, తరువాత పరిశుద్ధాత్మ. చాలామంది మారు మనసు పొందుకుని ఆగిపోతారు. చాలామంది యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందుకుని ఆగిపోతారు. చాలామంది పరిశుద్ధాత్మలను ప్రవేశించడానికి ముందుకెళ్ళరు. అంటే ఖచ్చితంగా మారు మనసు అనగా శరీరం యొక్క మలినాలు కడుక్కోవాలి కన్నీటి ద్వారా, ఆత్మను కడుక్కోవాలి రక్తము ద్వారా, వాక్యము ద్వారా ఉదక స్నానం చేయాలి. ఆ తర్వాత పరిశుద్ధాత్మ పొందుకోవాలి. హల్లెలూయా. ఇప్పుడు పరిశుద్ధాత్మ అంటే ఏంటది? విశ్రాంతి అయి ఉన్నది. ఇప్పుడు లేవీ కాండంలో దేవుడు ఇజ్రాయేల్కి ఇచ్చిన విశ్రాంతి దినము శనివారం అయితే, మనకు విశ్రాంతి దినం ఏంటండి? ఏమండి, చాలా జాగ్రత్తగా మళ్ళీ వచ్చే వారం ఇదే స్టార్ట్ చేస్తాను కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలి ఇది. ఇప్పుడు అబ్రహాముకు పాలు తేనెలు ప్రవహించే దేశం ఇచ్చాడండి. అబ్రహాముకు పాలు తేనెలు ప్రవహించే దేశం ఇస్తే మనకేమిచ్చాడు? మనకేమిచ్చాడు? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మయే పాలు తేనెలు ప్రవహించు దేశం. అబ్రహాము ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలకు విశ్రాంతి దినం కేటాయించాడు. విశ్రాంతి దినం చేయమని చెప్పాడు. శనివారం శనివారం సబ్బాతు విశ్రాంతి దినం చేస్తారు. మనకు విశ్రాంతి దినం ఏంటండి? మనకు విశ్రాంతి దినం ఏంటి? పరిశుద్ధాత్మ అన్నది. సగం మంది వింటున్నారు, సగం మంది వింటలేదు అనమాట. హల్లెలూయా. అబ్రహాముకు పాలు తేనెలు ఇచ్చిన ప్రవహించే దేశము పరిశుద్ధాత్మయే. అబ్రహాముకు పాలు తేనెలు ప్రవహించే దేశం ఇస్తే మనకు పరిశుద్ధాత్మ బాప్తిజమమే దేశం.